అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతి వచ్చే నెలలో ఇస్తారా? దీనిపై నిర్ణయం ఏమిటి? ఉద్యోగులకు దసరా కానుకలను సిద్ధం చేస్తున్న ప్రభుత్వాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 30%తో మధ్యంతర భృతి రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరపున కోరుచున్నాం. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధానంగా ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో వారికి ప్రతి నెల కూడా 1వ తేదీన జీతాలు అయితే వస్తున్నాయండి. గత 3 నెలల నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వారికి 1వ తేదీన క్రమం తప్పకుండా జీతాలు వస్తున్నాయి. ఇది ఒక ఆనందించదగిన విషయం. దీంతో పాటుగా కొత్త PRCని ఇంప్లిమెంటేషన్ చేయాలి. కొత్త PRC late అవుతే ఖచ్చితంగా ఈలోగా మధ్యంతర భృతి ఇస్తాము అని చెప్పడం జరిగింది. కొత్త PRCకి సంబంధించి ఇంతవరకు కూడా కమిటీ తన యొక్క పనిని స్టార్ట్ చేయలేదు. ఇంకా కమిటీని కూడా నియమించాల్సిన ప్రభుత్వం నియమించాల్సిన పని అయితే ఉంది కూటమి ప్రభుత్వంపై. అయితే ఈలోగా 30%తో మధ్యంతర భృతి అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నాయి. సో ఈ 30% మధ్యంతర భృతి అనేది అక్టోబర్ నెలలో దసరా దీపావళి పండుగల కానుకగా ఇస్తారా లేదా అనేది వేచి చూడాల్సిన సమయం అయితే వచ్చింది. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి తమ తమ రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యోగులకు దసరా కానుకలను అయితే సిద్ధం చేస్తున్నాయండి. సో మన పొరుగు రాష్ట్రమైన తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సుమారుగా 4 డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ 4 డిఏల్లో రేవంత్ రెడ్డి సర్కారు 2 డిఏలను ఇవ్వడానికి ట్రై చేస్తుంది. దీనికి సంబంధించి ఆర్థిక శాఖకు ఇటీవలే ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. దీంతో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 2 డిఏ బకాయిలను అయితే ఇప్పుడు దసరా కానుక క్లియర్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇది తెలంగాణ రాష్ట్ర పరిస్థితి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా తమ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి 2024 జూలై డిఏనైతే ఇప్పుడు దసరా లేదా దీపావళి కానుకగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయండి. అది డిఏ అనేది 2024 జూలై డిఏ 3% పెంపుతో అమలు చేయబోతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మధ్యంతర భృతి విషయంలో కానీ, లేదా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల విషయంలో కానీ, లేదా ఇతర ఆర్థిక బకాయిలకి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి దసరా దీపావళి పండుగల కానుకగా ఖచ్చితంగా ఏదో ఒకటి ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల భావన. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.